కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ రంగారెడ్డి జిల్లా సమావేశం జరిగింది. ఈరోజు జరిగిన సమావేశంలో భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామం వెళ్ళి మెంబర్షిప్ కార్యక్రమాన్ని చేపట్టాలనే ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. దీంట్లో అందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ జిల్లాకు రఘునందన్ రావు గారిని ఇన్ఛార్జ్ చేసినారు ఈ మెంబర్షిప్ కార్యక్రమానికి. అందరితో కలిసి ఖచ్చితంగా గ్రామ గ్రామాన తిరిగి ఈ మెంబర్షిప్ కార్యక్రమం పూర్తి చేస్తాం. భారతీయ జనతా పార్టీకి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ఈ మెంబర్షిప్ కార్యక్రమం తీసుకున్నారు. మరి గ్రౌండ్ నుంచి కింది స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు మెంబర్షిప్ను మనం పకడ్బందీగా చేసినట్టుంటే రేపు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, జిల్లా పరిషత్లు కానీ గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఆ కార్యక్రమాన్ని ఈ గ్రౌండ్ నుంచి మొదలుపెట్టినాం. ఖచ్చితంగా దీన్ని పూర్తి చేస్తాం. పార్టీ ఏదైతే టార్గెట్ ఇచ్చిందో ఆ టార్గెట్ను రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా చేసి పూర్తి చేస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటాను. రోజు మనం చూసినట్టుంటే ఈ హైడ్రా ఏదైతే గండిపేటలో అనేక భవనాలను కూల్చివేయడం జరిగింది. ఇది మేము గతంలో కూడా అనేక సందర్భాలు చెప్పినాం. ఏదైతే తాగునీరు మనకు హిమాయత్ సాగర్, గండిపేట ఈ రెండు కూడా ఒకనాడు సాగునీరు ఉండేది. అప్పుడు సాగునీరు తీసేసి ఇప్పుడు కేవలం తాగునీరు కొరకు హైదరాబాదు, సికింద్రాబాద్ కొరకు వాడుతున్న ఈ ప్రాజెక్టును మరి కలుషితం అవుతూ ఉన్నది. దాంట్లో పూర్తిగా ఏదో వాళ్ళ డబ్బులున్న వాళ్ళు పోయి నీళ్ళలోనే బిల్డింగ్లు కట్టడము, ఎంజాయ్ చేయడము, వాళ్ళకి ఏదో రాజరికంగా వెనకటికి రాజులు కట్టుకున్నట్టు కట్టుకొని దాన్ని చేయడం అది కరెక్ట్ కాదు. మరి నిజంగా కూడా చాలా తప్పు చేసినారు దాంట్లో బిల్డింగ్లు కట్టి. 111 జీవో ఉన్నప్పటికి కూడా 111 జీవోను ఉల్లంఘించారు. అదేవిధంగా క్యాచ్మెంట్ను అది బఫర్ జోన్ను ఉల్లంఘించారు. ఎవరు పర్మిషన్ లేకుండా కట్టినారు. అన్ని రకాలుగా చేసిండ్రు. దాన్ని కొట్టడం మాత్రం వాస్తవంగా కరెక్టే. కానీ మేమేం చెప్తున్నామంటే ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే పేదలు వాళ్ళు నిర్మాణం చేసిన దాంట్లో కట్టినారో వాళ్ళకి తప్పకుండా మరి హైదరాబాద్లో మరి వాళ్లకు సహాయం చేస్తుందా, వాళ్ళకి సహకరిస్తారా, లేకుంటే ప్రభుత్వం చేస్తుందా, ఏదైనా కానీ పేదలు ఎక్కడ కూడా నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యమంత్రి గారు ఆ బాధ్యత తీసుకోవాలి. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈరోజు చేస్తున్న కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ పూర్తిగా సపోర్ట్ ఉంటుంది. మంచి కార్యం ఏది చేసినా ప్రభుత్వం ఏ ప్రజల కొరకు తీసుకున్న కార్యక్రమంలో తప్పకుండా మేము సపోర్ట్ చేస్తాం. ప్రజలకు వ్యతిరేకం ఉన్న కార్యక్రమంలో తప్పకుండా మేము దాన్ని ఎడ్యుకేషన్ చేస్తాము, మరి దాన్ని ప్రజలకు తీసుకుపోతాము. ఏ కార్యక్రమం వ్యతిరేకం చేసినా దాన్ని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తామని చెప్పి నేను తెలియజేస్తాను.